బిగిన్ అయ్యాక ఇప్పుడు యాజ్ ఫర్ GST 4 షోలకే డబ్బులు కడతారు వీళ్ళు, ఐదో షోకి డబ్బులు కట్టరు, క్యాష్గా తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ పైన పొద్దు ఎక్స్ట్రా షోస్ ఉంటాయి కదా, ఎక్స్ట్రా డబ్బులు వాటికి డబ్బులు కట్టరు.
హ్మ్. అవును. అవును.
అట్లాగే రేటు పెంచారనుకోండి, పాత రేటుకే GST కడతారు, ఈ పెరిగిన రేటుకి డబ్బు కట్టరు వీళ్ళు GSTలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 4 షోలకైతే కడుతున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే బ్లాక్ మనీగా ఆ క్యాష్ తీసుకునేటటువంటిది ఉంటుంది కదా, ఇది రూపాయి 2 రూపాయలు కాదు, 25 కోట్లు 50 కోట్లు 100 కోట్లు ఇట్లా ఉంటుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అంతంత డబ్బులు దాంట్లో ట్యాక్స్ ఎగరేసినట్టే కదా.
హ్మ్.
ఇప్పుడు డిపార్ట్మెంట్లు సీరియస్గా దృష్టి సారిస్తున్నాయి.
అవును. హ్మ్. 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 కానీ ఒక కుదుపు వచ్చింది. అంటే మొన్న అల్లు అర్జున్
ఏం లేదండి, ఏ కుదుపు లేదు, వాళ్ళకి అలవాటే, కామన్ ఇవన్నీ.
అరెస్ట్ తర్వాత ఆహ్,
ఏం లేదు. మీరు చూడండి, ఇదివరకు కూడా ఉన్నంత ఫీలింగ్ కూడా లేదు. ఈ సభ చక్కగా సరదాగా జోకులు వేశారు కూడా, మేము సంక్రాంతికి వస్తున్నామంటే ఇన్కమ్ ట్యాక్సులు కూడా అది తినేసి వచ్చేసారని చెప్పేసి వెంకటేశ్వరును నిన్న అనిల్ రావిపూడి, అట్లాగే ఇతను కూడా మాట్లాడాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ సహజంగా జరుగుద్దని స్వయంగా IT raid ఎదుర్కొంటున్నటువంటి ఢిల్లీ రాజే చెప్పాడు. ఇంకా బాధే ఉంది, డబ్బులు కడతారు, పన్ను కడతారు, అంత మించే ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళేం అరెస్ట్ చేసి జైళ్ళలో బెటర్ కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్. సార్, ఇదే టైంలో రేపు రాబోయే కేంద్ర బడ్జెట్ మీద కొత్త ఆశలు కావాలని రేపుతున్నారా? నిజంగా బడ్జెట్‌లో ఊహించని నిర్ణయాలు ఏమైనా ఉండబోతున్నాయి?
నేను ఉద్యోగాలు ఎక్కడికి వెళ్ళేటప్పుడైనా సరే ఏం చేసేవాడిని అంటే, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఫైనల్